M NEWS కు స్వాగతం. అర్తమూరు గ్రామానికి చెందిన SBSR చారిటబుల్ ట్రస్ట్ అధినేత సత్తి బుల్లిస్వామిరెడ్డి ప్రతి నెల మూడో శనివారం నాడు అర్తమూరు గ్రామంలోని తమ లైబ్రరీ వద్ద నిర్వహించే నూట ఎనభై తొమ్మిదవ ఉచిత హోమియో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తాడి వెంకట రామారెడ్డి మాణిక్యం దంపతుల చేతుల మీదుగా హోమియో మెడికల్ క్యాంపును ప్రారంభించారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామానికి చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త SBSR చారిటబుల్ ట్రస్ట్ అధినేత సత్యబుల్లిస్వామిరెడ్డి తమ SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల మూడో శనివారం నాడు రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యుల సహకారంతో హోమియో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ రోజు నిర్వహించిన నూట ఎనభై తొమ్మిదవ హోమియో మెడికల్ క్యాంపుకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన తాడి వెంకటరామరెడ్డి మాణిక్యం దంపతుల చేతుల మీదుగా ట్రస్ట్ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి ప్రారంభించారు. సుమారు మూడు వందల మందికి పైగా రోగులు ఈ క్యాంపు వద్ద వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అవసరమైన రోగులకు ట్రస్ట్ ద్వారా మందులు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ డైరెక్టర్లు Satti Satyanarayana Reddy, convener Konala Sattireddy master, Kodanda Ramareddy master, trust సభ్యులు Ogireddy Ramareddy, Tadi Srinivasareddy, Tadi Subbireddy, Velagala Sivareddy, Satti Satyanarayana Reddy master, G V S N Murthy, K V S N Raju, Satti Ramakrishnareddy, Medapati Sivareddy, homeo వైద్యులు విజయకుమారి, సుమా, మాధురి, పద్మావతి, ఆలీ, చంద్రశేఖర్, సాయిరత్నం, వినయ్ కుమార్, ట్రస్ట్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ ఊరు అల్లుడు అవ్వడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అలాగే బుల్లిస్వామి రెడ్డి తాతగారి గురించి చాలా విన్నాం, చాలా గొప్పగా ఉన్నాం విన్నాం అందరం. ఈ కుటుంబంలోకి రావడం, అదేవిధంగా ఈ రోజు నుంచి ఈ సేవా కార్యక్రమంలో నా వంతు నేను కూడా పాల్గొనడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతూ, ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుతూ, ఆయన పేరు ఎప్పుడు ఇలా నిలబడుతూ మంచి మంచి పనులు చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you so much.
మనం క్రమం తప్పకుండా నిర్వర్తించుకుంటున్న ఈ హోమియో మెడికల్ క్యాంపుల్ని ఈరోజు గెస్ట్గా మరి రామ్ మాణిక్య మా మనవడు మనవరాలు మన ట్రస్ట్లోకి ట్రస్ట్ సభ్యుల్లోకి మరి రామ్ నూతనంగా ఈ ఈ రోజున మనకు ఇక్కడికి అతిథిగా కొత్త నడుమలను అతిథిగా ప్రవేశించాడు. మరి రామకు కూడా మాణిక్య రామ్ ఇద్దరు కూడా మంచి ఉన్నత చదువులు చదువుకొని మా ట్రస్ట్ కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనే తత్వం ఉన్నవారు. ఆల్రెడీ రామ్ ఇలాంటి కార్యక్రమంలో సేవలు అందిస్తున్నాడు. మరి వారికి welcome చెప్తూ, మరి ఇది SBSR అంటే వారి కుటుంబమే కాక మరి వారు ఈ కార్యక్రమంలో నిరంతరం మనకు సేవలు అందించగలరని ఆశిస్తూ.
ఇవాళ నూట ఎనభై తొమ్మిదో హోమియోపతి క్యాంప్ నిర్వహించారు. ఇవాళ నేను ఒక ముఖ్య అతిథిగా నేను మాణిక్య ఇవాళ అటెండ్ అయ్యాం. మా తాతగారు గత ముప్పై సంవత్సరాలుగా SBSR ట్రస్ట్ పెట్టి ఎన్నో కార్యక్రమాలు, విద్య, వైద్య మరి దైవ కార్యక్రమాలు ఇన్నింటిలో చాలా మంచి మంచి సేవలు అందిస్తూ చాలా మంచి పేర్లు సంపాదించుకున్నారు. ఇవాళ నుంచి నేను మాణిక్య కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంకా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చాలా ఎంకరేజ్మెంట్ చేసి మేము ఇలాంటి పనులు ఇంకా అభివృద్ధి చెంది ఈ చుట్టుపక్కల ఉన్న ఊరు జనాలందరికీ అన్ని విధాలుగా సహాయపడతామని మా వంతు మా వంతు సహాయాన్ని, మా వంతు ఎనర్జీని మేము ఇందులో పెట్టి ఉన్నత స్థితికి తీసుకెళ్తామని ఈ ట్రస్ట్ యొక్క పేరుని, మా తాతగారి పేరుని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.